అమ్మఒడి, తల్లికి వందనం. అమ్మఒడికి జగన్మోహన్ రెడ్డి పదమూడు వేలు వేశాడు, పదిహేను వేలు అని చెప్పి మోసం చేశాడు. మేము వస్తే పదిహేను వేలు ఇస్తాం, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాం అని కూటమి ప్రభుత్వం చెప్పింది. ఒక సంవత్సరం అన్నది తల్లికి వందనం గొడవే ఎత్తుకోలేదు. మరుసటి సంవత్సరం వచ్చింది, రెండో సంవత్సరం. వాళ్ళు కూడా కూటమి ప్రభుత్వం కూడా ఈ రోజున పదమూడు వేలే వేస్తున్నారు. ఎవరికి పదిహేను వేలు అన్నది పడినట్టు ఎవరన్నా చూపెడితే వాళ్ళకి నేను క్యాష్ ప్రైజ్ ఇస్తాను. పదిహేను వేలు నాకు పడిందని ఎవరన్నా వచ్చి నాకు ప్రూఫ్ చూపిస్తే వాళ్ళకి క్యాష్ ప్రైజ్ ఇస్తాను ఇంకో పదిహేను వేలు. అంటే వాళ్ళు చేసిందే మీరు చేస్తున్నారు. అంతేకాకుండా మీరు చేస్తున్నది ఏంటంటే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు. ఇప్పటికీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి ఇంకా తల్లికి వందనం అన్నది పడలే. మీరు సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్లో ఏదీ నెరవేర్చలేదు. ఫస్ట్ వాగ్దానం కూడా ఒకటి ఇది వేస్తున్నారు రెండో సంవత్సరంలో. ఇకపోతే ఇంకా ఐదు పథకాలు ఉన్నాయి. ఏంటి ఐదు పథకాలు? ఏంటి ఐదు పథకాలు అంటే నిరుద్యోగ భృతి. ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు ఇస్తా అన్నారు. దాని పరిస్థితి ఎంతవరకు వచ్చింది? రెండోది రైతులకి భరోసా. రైతు భరోసా కింద ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్నారు. మరి లాస్ట్ ఇయర్ సంవత్సరం బట్టి ఇవ్వలేదు, ఈ సంవత్సరం అన్నా ఇస్తారా? ఎంతవరకు వచ్చింది? మూడోది ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు మీరు ఇస్తా అన్నారు, ఎంతవరకు వచ్చింది? ఒక్కరికన్నా ఇచ్చారా? ఎప్పటి నుంచి ఈ యొక్క పథకాన్ని మీరు ప్రవేశపెడతారు? నాలుగోది ప్రతి అంటే ప్రతి కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా మూడు సిలిండర్లు ఇస్తా అన్నారు. మూడు సిలిండర్ ఇస్తా అన్నా చెప్పి ఈ ఒక్క సంవత్సరంలో ఒక సిలిండర్ ఇచ్చారు, కానీ ఇంకో రెండో సిలిండర్ ఇవ్వలేదు.